నమస్తే, Y M six news కు స్వాగతం.
ఓల్డ్ బోయినపల్లి డివిజన్లోని బోయిన్ చెరువులో గుర్రపు డెక్క తొలగించుటకు కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ GHMC అధికారులతో కలిసి కూకట్పల్లి శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు పనులను ప్రారంభించారు. బోయిన్ చెరువును సందర్శించిన అనంతరం మాధవరం కృష్ణారావు మాట్లాడుతూ డ్రైనేజీ నీరు చెరువులోకి రావడం వలన గుర్రపు డెక్క ఏర్పడి దోమల వలన ఎంతో మంది అనారోగ్యాల గురవుతున్నారని, స్థానిక ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారని, తక్షణమే గుర్రపు డెక్కను తొలగించాలని కార్పొరేటర్ తన దృష్టికి తీసుకువచ్చారని, తక్షణమే జోనల్ కమిషనర్తో మాట్లాడి కూకట్పల్లి జోనల్లో ఉండే చెరువులకు ఐదు కోట్ల రూపాయలను మంజూరు చేశారని తెలిపారు. గుర్రపు డెక్కను తొలగించుటకు నేడు కార్పొరేటర్ GHMC అధికారులతో కలిసి పనులను ప్రారంభం చేస్తామని అన్నారు. చెరువు సుందరీకరణకు అధికారులతో మాట్లాడి మరికొంత బడ్జెట్ రిలీజ్ చేయడం కోసం కృషి చేస్తానని తెలిపారు. బండి సంజయ్ని ప్రజలు గెలిపించింది అభివృద్ధి చేయమని, కేటీఆర్ ను జైలుకు పంపిస్తామంటే ఎవరు చూస్తూ ఊరుకోరని బండి సంజయ్ పై మాధవరం కృష్ణారావు ఒక రేంజ్ లో విరుచుకుపడ్డారు. తెలంగాణ నుండి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి తెలంగాణకు ఏం బడ్జెట్ తీసుకువచ్చారని, ఏం ముఖం పెట్టుకుని తెలంగాణ తిరుగుతారని కేటీఆర్ ను విమర్శిస్తే ప్రజలే బుద్ధి చెప్తారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో GHMC అధికారులు E Govardhan Goud, D E Balakrishna, A E Aravind Rao, work inspector Srikanth, H M W S S D G M Shamsher, manager Teja, irrigation Lakshminarayana, town planning Somesh, M R O Srinivas, ఆర్ఐలు శ్రీదేవి, గాయత్రి, BRS party senior నాయకులు నరేందర్ గౌడ్, కర్రే జంగయ్య, మన్నే ఉదయ్ యాదవ్, గడ్డం నర్సింగరావు, సయ్యద్ ఇజాజ్ బాయ్, మేకల హరినాథ్, చందు యాదవ్, రాజు యాదవ్, బుర్రి యాదగిరి, మట్టి శ్రీనివాస్, రాజు గౌడ్, పోచయ్య, శ్రీనివాస్ రెడ్డి, మక్కాల సత్యనారాయణ, పార్టీ సీనియర్ నాయకులు, మహిళా సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే బోయిన్ చెరువు బోయినపల్లిలో ఉందో గుర్రం డెక్క వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి స్థానిక కార్పొరేటరు ప్రజలు అందరూ కలిసి రిక్వెస్ట్ చేయడం వల్ల మనకు ఉన్నటువంటి ఏదైతే జోనల్ కమిషన్ ఉన్నారో మనకు ఉన్నటువంటి కార్పొరేటర్ గారు నేను రిక్వెస్ట్ చేయడం, ఎందుకంటే గుర్రం డెక్క వలన దోమలు వస్తూ ఉన్నాయి, సుమారు పదిహేను ఇరవై కాలనీలలో దోమలు వచ్చి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, దాని డెంగ్యూ వస్తుంది, మలేరియా జ్వరాలు వస్తున్నాయి అని చెప్పేసి ఆ దృష్టి తీసుకురావడం ఇవాళ గుర్రం డెక్కకి ఇవాళనే స్టార్ట్ చేయమని మనం అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రెండోది ఏంటంటే ఈ బోయిన్ చెరువు ఉన్నటువంటిది ఒక బ్రహ్మాండమైనటువంటి చెరువు. వినాయకులు వేసుకొని కానీ, బతుకమ్మలు వేసుకొని కానీ, అమ్మ అమ్మవారి నిమజ్జనం విషయంలో కానీ వేసుకోవడం బాగా పద్ధతిగా జరుగుతుంది బోయిన్ చెరువు. కాబట్టి దీన్ని ఇప్పటికే మనం ఒక పద్నాలుగు ఇరవై కోట్లు ఖర్చు పెట్టి చుట్టుముట్టు బండి వేసాం. ఫస్ట్ మన గుర్రం డెక్క రాకుండా చేయాలంటే ఫస్ట్ డ్రైనేజ్ దీన్ని కలవకుండా చేయాలి. రెండు డ్రైనేజ్ సిస్టమ్ వేరే దగ్గర డైవర్ట్ చేయాలి. లోపల ఉన్నటువంటి గుర్రం డెక్కను తీసేయాల్సిన అవసరం ఉంది. చుట్టుముట్టు వాకింగ్ ట్రాక్ ఎప్పుడైతే ఇంతకుముందు మనం అనుకున్నామో walking track, cycle track, park land, అదేవిధంగా అన్నీ కూడా చేయమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
నుంచి ఎట్లా మీకు సహకారం
ప్రభుత్వం, నేను ఎమ్మెల్యే గెలిచాను, ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్ చేశారు. మా హక్కులు మాకు ఉంటాయి కదా, మా హక్కులు మాకు ఉంటాయి. మా కాన్స్టిట్యున్సీకి వచ్చేటటువంటి నిధులు కానీ, మా కాన్స్టిట్యున్సీకి వచ్చిన సమస్య కానీ, హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి మా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ట్యాక్సులు కడతా ఉన్నారు, అందరూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వ పరంగా వచ్చేటటువంటి నిధులను తీసుకురాగలుగుతాం. కేంద్ర ప్రభుత్వం వచ్చేటటువంటి నిధులను రప్పించే ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వంకి ఏమైనా ఇటువంటి సమస్యలు ఉన్నప్పుడు ప్రజలకు ఉన్న సమస్యలు తీసుకుపోతాం, అసెంబ్లీలో దృష్టి అసెంబ్లీలో చర్చిస్తాం. అవసరమైతే కన్సల్ట్ ఉన్నటువంటి మంత్రులతో చర్చించి ఉన్నటువంటి సమస్యను పరిష్కరిస్తాం. మాకు కావాల్సింది రాజకీయాలు కాదు. నేను రాజకీయాలు ఎలక్షన్స్ వచ్చినప్పుడే రాజకీయాలు, ఇప్పుడు అభివృద్ధి ముఖ్యం, డెవలప్మెంట్ ముఖ్యం. ప్రజలకు ఉన్నటువంటి సమస్యను పరిష్కరించే దాంట్లో దృష్టి పెడతాం తప్ప రాజకీయాలకు తావియకుండా చేస్తాం.
సార్, గతంలో మీరు గు- గుర్రం డెక్క మీరు సందర్శించారు కదా బోయిన్ చెరువు.
కేటీఆర్
సో ఆ, కమిషనర్ గారితో మాట్లాడారు, అయినా దానిపైన ఇప్పటిదాకా ఏ చర్యలు తీసుకోలేదు.
అదే కదా ఇప్పుడు వచ్చి కొబ్బరికాయ కొడుతుంది, అదే కదా, అదే టెండర్. అదే ఆ రోజు పోవడం వల్ల ఇలా గుర్రం టెక్క ఉన్నటువంటి బోని చెరువు కానీ, మైసమ్మ చెరువు కానీ, కామన్ చెరువు కానీ, సున్నం చెరువు కానీ, ముళ్ళకథ చెరువు, అన్ని చెరువులకు గుర్రం టెక్క శాంక్షన్ చేయడం ఇప్పుడు వరకు స్టార్ట్ అయిపోయినాయి అన్ని చెరువులు. ఇలా ఇదే స్టార్ట్ అయిపోతుంది. ఇలా గుర్రం డెక్క అనేటటువంటిది మీరు అందరూ అర్థం చేసుకోవాలి. గుర్రం డెక్క అనేటువంటి డ్రైనేజ్ కలవకపోతేనే గుర్రం డెక్క రాదు. డ్రైనేజ్ కలిసి గుర్రం డెక్క వస్తుంది. గుర్రం డెక్క వచ్చింది అంటే కొన్ని లక్షల దోమలు దాంట్లో ఆలిపోతాయి. అందుకొరకే ఈ శుద్ధీకరణ చేయడం వల్ల బ్రహ్మాండం చేయాలి. ఒక ఎస్టీపీ పెట్టాలి. ఆల్రెడీ ఎస్టీపీ కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎస్టీపీ పెట్టినటువంటి బ్రహ్మాండం ఉంది. ఒక ఫైవ్ ఫిఫ్టీ ఎంఎల్ ఒక ఎస్టీపీ కూడా మనం నల్లచెరువు అనేది క్యాన్సిల్ క్యాన్సిల్ చేసి ఇక్కడ డైవర్ట్ చేయమని చెప్పాం. ఎస్టీపీ పెట్టినట్టుంటే డైవర్ట్ చేయకుండా డ్రైనేజ్ డైవర్ట్ చేయగలిగితే ఖచ్చితంగా మనం అనుకున్న దానికన్నా ఫలితాలు వస్తాయి.
గుర్రం డెక్కతోనూ కొన్ని కోట్లు స్కామ్ జరుగుతుందని చెప్పేసి బీజేపీ నాయకులు కొంతమంది మీ పైన ఆరోపణలు చేస్తున్నారు సార్, దానిపైన మీరు ఏమంటారు?
ఇప్పుడు అధికారం నా పార్టీ లేదు కదా సార్. నువ్వు బీజేపీకి అధికారం ఉందో కాంగ్రెస్ అయితే మీరు చెప్పాలి, నన్ను అడిగితే నేనేం చెప్పాలి? నా ప్రభుత్వం ఉందంటే నేను మాట్లాడతా, కానీ ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వం కేంద్రం వాళ్ళు ఉండి స్టేట్లో వాళ్ళు ఉండి అవన్నీ జరుగుతుంటే వాళ్ళ వాళ్ళ పాపమే కదా. గుర్రం డెక్క కూడా అవన్నీ జరుగుతాయి నన్న ఎక్కడ మాట ఇక్కడ దొంగలు మాట్లాడితే నేనేం మాట్లాడాలి?
కే కేటీఆర్ జైలుకెళ్తాడని బండి సంజయ్ విమర్శించింది. దానిపై పైన మీరు.
ఇప్పుడు బండి సంజయ్ అనే వ్యక్తి కేంద్రంలో ఒక మంత్రి, ఆయన ఏం మాట్లాడాలి? ఈ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి నిధులు రావాలి, తెలంగాణ ప్రజలను కాపాడాలన్నటువంటి ఆలోచన చేయాలి. ఆయన చేసేది ఏంటి? పొద్దున్న లేచి నుంచి కేటీఆర్ జైలు పంపిస్తా, పంపించకపోతే నేను నిరాదీక్ష చేస్తా, నేను ప్రజలు గెలిపించింది మంత్రి చేసిన కేటీఆర్ జైలు కొనిక, నీ దమ్ము ధైర్యం అంటే పంపు, నీ నీ కూడా పాపం పండుతుంది, నీ కూడా చూపెడతాం. బీజేపీ పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి పన్నెండు సంవత్సరాలు ఒక్క పైసా లేనటువంటి దుర్మార్గం ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఒక పైసా ఇవ్వలేదు. ఇవాళ ఐదు మంది, ఇవాళ ఎనిమిది మంది గెలిచారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఏం తెచ్చి చెప్పండి? మన మన బడ్జెట్లో ఏమి ఇచ్చింది మన తెలంగాణ? సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నారు, సిగ్గుండాలి మాట్లాడడానికి. మా కేటీఆర్ని ఏం చేయలేరు. ఆయన ఎట్టి పనులు ఆయన ఇంత పెద్ద డెవలప్ చేశారు. హైదరాబాద్ నగరంలో మేము అందరం గెలిచినామంటే కేటీఆర్ చేసేటువంటి అభివృద్ధి వల్లే గెలవగలిగాం. కానీ కేటీఆర్ లేపి పంపిస్తా, నువ్వు ఎవరు మాట్లాడాలి? నువ్వు కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీ ఇద్దరు మాట్లాడుకోవాలి, ఇద్దరు డెవలప్ చేసే ప్రయత్నం చేయాలి. ఇద్దరు ఒకటే అయిపోయి మేము వాళ్ళని లోపడేస్తాం, వీళ్ళని లోపడేస్తాం అంటే ఖచ్చితంగా ప్రజలకు గుణపడదు.
సార్, చివరి ఒకటి, ఇప్పుడు పది మంది పైన వేటు పడే అవకాశం ఉందా సార్?
అది నాకేం సంబంధం.